ఇన్ని రోజులు మామకు కోడలు మందు పోయడం వీడియో చూపించిన కదా నేను, ఇప్పుడు మామకు అల్లుడు మందు పోసే వీడియో చూపిస్తా. ఇతను వచ్చేసి మా చిన్న అన్నయ్య, చిన్న ఆడపడుచు వాళ్ళ హస్బెండ్. సో మామయ్యకు మందు పోసి ఇస్తాండు. ఇక్కడ మా మామయ్య కొంచెం కింద పోస్తాండు కదా, అది ఎందుకంటే మా లాంగ్వేజ్లో ఏమంటారు, దార్ అంటారు, తెలుగులో తెలీదు. అది చనిపోయిన వాళ్ళకు కొంచెం పోస్తారన్నమాట. ఇక్కడ మా మామయ్య మా అత్తయ్యను గుర్తు చేసుకొని కొంచెం పోసిండు. మా మామయ్య అదృష్టం ఏంటంటే నలుగురు అల్లుళ్ళు మంచోళ్ళు అంటాం అన్నమాట, మంచి అల్లుళ్ళు దొరికిళ్ళు. కోడళ్ళే కొంచెం కంచు. ఇక చిన్న పిల్లలు కూడా ఇలాంటివి చూసి నేర్చుకోరు. మీరు పిల్లలు చెడిపోతారని అనుకుంటారేమో కానీ పిల్లలు అయితే ఇలాంటివి చూసి నేర్చుకోరు. ఇక్కడ పిల్లలు అన్నం తింటున్నారు చూడండి. చిన్నప్పటి నుంచి వాళ్ళ కళ్ళ ముందు ముసలోళ్ళని ఎలా చూసుకుంటారో చూసి పిల్లలు కూడా రేపు మనం ముసలోళ్ళు అయినప్పుడు మంచిగా చూసుకుంటారు. ఇంతే తప్ప వాళ్ళు చెడిపోవడం అంటూ ఏమీ ఉండదు. అందుకే ఇక్కడ పిల్లలు ఎదురుగా మంచిగా అన్నం తింటారు.